బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా అమలాపురంలోని 200 సంవత్సరాల పురాతన శ్రీ బాల త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో కోటి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు సుమారు 200 మంది మహిళలు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం సెప్టెంబర్ 22న ప్రారంభమై అక్టోబర్ 2 వరకు కొనసాగుతుంది. కూచుమంచి చారిటబుల్ ట్రస్ట్ మల్లప్పరాజు శశి ఈ కార్యక్రమానికి అవసరమైన ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ భక్తులకు అన్ని సౌకర్యాలు అందిస్తున్నారు.
ఇది అమలాపురంలో వేంచేసి ఉన్న బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం. ఇది కూచిమంచి వారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున కూచిమంచి అగ్రహారంలో ఉన్నదండి. ఇది సుమారుగా 200 ఏళ్ల క్రితం ఆలయం అండి. మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆలయం అండి ఇది. ఈ 3 ఏళ్లుగా కోటి కుంకుమ జరుగుతూ ఉందండి. ఇది మూడో ఏడు. ఈ మాతృమూర్తులందరూ భక్తి శ్రద్ధలతో వచ్చి సుమారుగా రోజుకు 200 మంది పాల్గొంటున్నారండి. ఈ 10 రోజులు చాలా చక్కగా కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉన్నాయండి. ప్రతి నెల మహాశివరాత్రి, పౌర్ణమి, ఏకాదశి కళ్యాణాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయండి. అందరూ కోరుకున్న వాళ్ళందరికీ, చాలా మందికి వివాహం కాని వాళ్ళకి వివాహము, చదువు, వాళ్ళ కార్యసిద్ధులకి అన్నీ జరిగినాయండి. అందరూ ఈ స్వామివారికి కృపా కటాక్షానికి పొందగలరు.